మీనల్ చంద్ర కో ఫౌండ్జమెంట్ సెంటర్ ఇ పిన్ మేనేజమెంట్ సెంటర్ ఇండియా రిజెనరేవ పేన్ మేనేజమెంట్ సెంటర్ స్టార్ట్ బాక్ట దారా డాక్టర్ సుధీర్ దారా ది ఫౌండర్ ఆఫ్ ప్లాస్మా థెరపీ మొత్తం ఇండియాలో స్పెషలీ ఇన్ టూ స్టేట్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఈ ట్రీట్మెంట్ సర్వీస్ స్టార్ట్ చేశారు ఇప్పుడు ఈపిఆన్లో మోర్ దెన్ ఫిఫ్టీ థౌజండ్ పేషెంట్స్కి సర్జరీ లేకుండా పిఆర్పి పద్ధతి ద్వారా ట్రీట్మెంట్ ఆల్మోస్ట్ విత్ నైంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ రేట్ చేశాను ఓకే తర్వాత వీ హెవ్ ఆల్సో ట్రైన్డ్ మోర్ దెన్ ఫైవ్ డాక్టర్స్ అండ్ ఇన్ దిస్ సిటీ అండ్ ఇన్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చాలామంది డాక్టర్స్ దే ఆర్ ప్రాక్టీసింగ్ ద సేమ్ ట్రీట్మెంట్ కానీ ఇది ఎక్కువ ఎక్స్పీరియన్స్ లేదు సో చాలామంది పేషెంట్స్కి కూడా ఇబ్బంది ఎక్కువ అవుతుంది బికాస్ దే గెట్ మిస్గైడెడ్ సో ఇప్పుడు ఐ వాంట్ టు టెల్ ఎవ్రీ వన్ ఇఫ్ యూ వాంట్ టు ఆప్ట్ ఫర్ ప్లాస్మా థెరపీ మీకు ప్లాస్మోకాల్ నొప్పి ఉంటే ప్లాస్మా థెరపీకి రిక్వైర్మెంట్ ఉంటే ప్లీజ్ సెలెక్ట్ ప్రాపర్ సెంటర్ ఏ సెంటర్లో ప్రాపర్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటే ఏ ప్లేస్లో మంచి డాక్టర్ విత్ ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ ఉంటే ఇది ప్లేస్లో పీఆర్పి చేయాలి సో బికాజ్ ఈ పీఆర్పీ కొత్త ట్రీట్మెంట్ చాలామంది వెరీ సర్జన్స్ డాక్టర్కి కూడా పీఆర్పి గురించి చాలా బ్యాడ్ దే ఆర్ టాకింగ్ so uh, people are getting confused. so e-video uh, prakaram, i just want to inform everyone, if you want to get prp done, epon pain management center is the place you should come because nadagra, manchiga machines on the experienced doctors, largest team of doctors, Prati-prati segment, slow we check everything, a team of physiotherapists, team of rehab specialists, dietitian, uh, then uh, supporting staff. so we treat in a holistic approach. నా సెంటర్కి సక్సెస్ రేట్ మోర్ దెన్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది సో డోంట్ వేస్ట్ యువర్ టైం ఇప్పుడు మీకు మోకాళ్ళ నొప్పి ఉంటే ఆర్ వేరే నొప్పి కూడా భూజాలు నొప్పి స్పైన్ పెయిన్ సర్వైకల్ పెయిన్ ఎనీ కైండ్ ఆఫ్ పెయిన్ డూ నాట్ సఫర్ విజిట్ అస్ ప్రస్తుతానికి వీ హ్యావ్ అవర్ మెయిన్ సెంటర్ ఇన్ జుబ్లీ హిల్స్ ఇన్ హైదరాబాద్ దిల్షుఖ్ నగర్లో కూడా సెంటర్ ఉంది బెంగళూరులో సెంటర్ ఉంది చెన్నైలో కూడా సెంటర్ ఉంది సో ఈపియోన్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్లో ఎవ్రీ టైప్ ఆఫ్ పెయిన్ ఈస్ ట్రీటెడ్ విత్ మోర్ దెన్ నైంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ రేట్ నా క్లినిక్కి ఉద్దేశం ఒకటే బెస్ట్ పేషెంట్ కేర్ ధన్యవాదం